అడుగు ఏ సినిమా అని చెప్పండి.
మేడం
అందరూ చూడండి శుభం.
ఆ,
మేడం అదే వాయిస్.
మే నైన్త్ రిలీజ్ అవుతుంది.
ఒక్క నిమిషం మేడం.
అందరూ చూడండి శుభం.
కొద్దిగా వెనక. శేఖర్
ఓకే రా- ఇది రాకుండా ఉన్నారు ఇంకా ఇంకా వెనక్కి రండి బా.
దర్శనం
నాకేం వెయిట్ వేసుకునేస్తాను
మరి అయితే
ఏడు మన డైరెక్టర్ ఏడు? మా డైరెక్టర్ ఇంకా దర్శనం అవుతుంది
నైట్ దేవుడు లేట్ పిలిచారు.
అదే అదే
అవును ప్రవీణ్ లేట్ అయింది కదా. దర్శనంకి లోపలికి వచ్చాను, మళ్ళీ బయటికి వెళ్ళాడండి.
శేఖర్ శేఖర్ ఓకే జ్యోతి
ఎవరండి ఫోన్లే తలకాయ
హీరో ఆ, నువ్వు అట్ట అరవద్దు కానీ తీ.
వీడికి అది ఎందుకు బరి కొద్ది చేస్తున్నా అరుస్తా ఉంటాడు
మే నైన్త్ రోజు రిలీజ్ అవుతుంది శుభం. అందరూ కలిసి చూడండి వాళ్ళ ఫ్యామిలీస్ తోటి. అందరూ ఫ్యామిలీ, అమ్మమ్మ, మమ్మీ, అందరూ అందరూ వెళ్ళాలి పిల్లలతో సహా. అన్ని ఏజ్ గ్రూప్స్ కి రెలవెంట్ ఉండబోతుంది. సో చాలా బాగుంది దర్శనం. సమంత మ్యామ్ కూడా వచ్చారు. సో పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము. మూవీ చాలా బాగుండబోతుంది. హారర్ కామెడీ, అసలు మీరు నవ్వి నవ్వి ఇంకా ఇమాజిన్ చేసుకోండి పీక్స్. అంటే చాలా రోజుల తర్వాత కొంచెం you know కొంచెం ఓల్డ్ జంధ్యాల గారి అలాంటి స్టైల్ ఉండబోతుంది movie wife and husband comedy so it's gonna really work అనిపిస్తుంది. సో మీరందరూ చూడండి, అందరికీ స్ప్రెడ్ చేయండి, అందరూ టీజర్ చూడండి. సో మీకు నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను. థ్యాంక్ you అవును Tralala Tralala moving pictures first film
సమంత గారు Samantha గారి Samantha గారు ఫస్ట్ ఫిలిం teaser చూసినట్టయితే మీకు ఆ, కొంచెము టీజర్ చూసినట్టయితే మీకు కొంచెం ఆ కామెడీ కానీ, ఆ హారర్ పార్ట్ కానీ అదంతా కొంచెం చాలా మిక్స్డ్ హారర్ కామెడీ ఫిలిం ఇది. అండ్ టీజర్కి రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది, దానికి thank you so much and film అయితే దానికి నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. మేమందరం షూటింగ్లోనే చాలా ఎంజాయ్ చేసినాం అండ్ అదంతా స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది. డెఫినెట్లీ ఈ సమ్మర్లో మే నైన్త్ రోజు ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఫ్యామిలీ అందరితో కలిసి చూసే ఫిలిం తప్పకుండా చూడండి. మీరు two hours non stop enjoy చేస్తారు, అదే మా guarantee May ninth see you in theatres
and also Shubham మా శుభం ట్యాగ్ లైన్ మేము మీకు అందరికీ చెప్తున్నాను, శుభం చచ్చినా చూడాల్సిందే, ఓకేనా సో చచ్చినా చూడాల్సిన మూవీ ఇది.
చచ్చినా చూడాల్సింది అది అది ఆ ట్యాగ్ లైన్ ఎందుకు ఉన్నది మీకు సినిమా చూస్తే అర్థమవుతుంది.
సినిమా చూసాక తెలుస్తుంది థ్యాంక్ యూ సో మచ్.